హాయ్ అండి, welcome to KSR VANTALU. ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ Rava Kesari అండి. ఇలా జ్యూసీ జ్యూసీగా టేస్టీ టేస్టీగా చూస్తేనే చూడండి ఎంత నోరూరిపోతుందో. ఇలా టేస్టీ అయిన Rava Kesari తయారు చేసుకోవాలంటే నేను చెప్పే కొలతల్లో కరెక్ట్గా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుందండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. ఇలా చూడండి, చూస్తేనే తినాలనిపిస్తుంది. ఇలా టేస్టీ రెసిపీ కోసము ఎలా తయారు చేసుకుందామో.
Rava Kesari తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను కొన్ని జీడిపప్పులు, బాదాము, ఒక గ్లాసు చిన్న గ్లాసు రవ్వ తీసుకుంటున్నానండి, బొంబాయి రవ్వ. అదే గ్లాసు షుగరు, కొంచెం ఇలాచి పౌడర్ అండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి గిన్నె పెట్టుకొని ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యిలో ముందుగా డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలండి. ఈ Rava Kesari అప్పటికప్పుడు బొంబాయి రవ్వతో ఈజీగా చేసుకోవచ్చండి. దేవుడికి నైవేద్యంగా పెట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. చాలా జ్యూసీ జ్యూసీగా లూజ్గా వచ్చే Rava Kesari తయారు. నెయ్యి అంతా వేడైపోయిందండి. ఇప్పుడు ఇందులోకి ఒక్కొక్కటిగా డ్రై ఫ్రూట్స్ తీసుకొని వేయించుకోవాలండి. ఇక్కడ నేనైతే బాదాంను కట్ చేయలేదు, కలర్ఫుల్గా ఉంటాయని అలాగే వేంపుకుంటున్నాను. ఇష్టమండి Rava Kesari జ్యూసీ జ్యూసీగా లూజ్గా మంచిగా ఉండలు లేకుండా రావాలంటే ముందు వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పే పద్ధతిలో చేశారంటే చాలా చక్కగా వస్తుందండి. మిల్క్ పోసేటప్పుడు కానీ వాటర్ పోసేటప్పుడు కానీ వాటర్లో అయినా చేసుకోవచ్చండి, మిల్క్లో అయినా చేసుకోవచ్చు. మిల్క్లో అయితే చాలా టేస్టీగా వస్తుందండి. ఇలా డ్రై ఫ్రూట్స్ మొత్తం వేంపుకొని పక్క పెట్టేసుకోవాలండి.
అదే నెయ్యిలోకి నేను రవ్వ తీసుకొని వేంపుకుంటున్నానండి. మొత్తం అంతా ఇది చాలా సిమ్ములో పెట్టే స్లోగా వేంపుకోవాలండి, మాడిపోకూడదండి రవ్వ. ఇక్కడ మెయిన్ గుర్తుపెట్టుకోవాలండి, రవ్వను స్లోగా చాలాసేపు వేంపుకోవాలండి. కేసరి చక్కగా రావాలంటే రవ్వ మంచిగా ఆ నెయ్యిలో వేయించుకోవాలండి. ఇలా అంతా వేంపుకోవాలండి. రవ్వ అంతా చాలా చక్కగా వేయించుకోవాలండి. ఇప్పుడు చూడండి, కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా, అంతా ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేంపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి నేను వాటర్ తీసుకుంటున్నాను, ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను. ముందు వాటర్లో ఉడికించుకొని మిల్క్ పోసుకుంటే చాలా చక్కగా ఉడికిపోతుందండి రవ్వ. మొత్తం గ్లాస్ మొత్తం తీసుకున్నానండి వాటరు, ఇష్టం అండి. కొంచెం వాటర్లో ముందు ఉడికించుకొని మిల్క్ తోటి ఉడికించుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటుందండి.
తర్వాత మిల్క్ తీసుకుంటున్నానండి. ఇది సిమ్లో పెట్టేసుకొని మెల్లగా స్లోగా మూత పెట్టేసుకోవాలండి. చాలా ఈజీగా అయిపోతుందండి. రవ్వ అంతా ఇలా చక్కగా ఉడికిపోయిందండి, అంత దగ్గరకు వచ్చేసింది. ఈ కన్సిస్టెన్సీలో ఉడికిపోయేంత వరకు ఇలా ఉడికించుకోవాలండి. ఎక్కడన్నా ఉండలు ఉండలుగా ఉంటే అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి స్పూన్ తోటి. ఇలా మొత్తం గరిటెతోటి కలుపుకుంటూ రవ్వను చక్కగా అడుగంటకుండా ఇలా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిపోయిన రవ్వలోకి నేను చూడండి చక్కగా వచ్చేసింది. ఇందులోకి నేను ఇలాచి పౌడర్ తీసుకుంటున్నాను. ఇదంతా ఒకసారి స్మెల్ బాగుంటుందండి. ఇదంతా ఒకసారి కలిపేసుకొని ఇందులోకి షుగర్ యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు షుగర్నంతా కలిపేసుకోవాలండి. ఇలా మొత్తం అంతా ఇలా కలిపేసుకొని ఒక 1-2 మినిట్స్ ఉడికించుకోవాలండి. ఇందులోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకుంటున్నానండి. సగం తీసుకొని సగం పక్కకు పెట్టుకుంటున్నాను. అంతా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలండి ఒక 1-2 మినిట్స్. ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూసుకుందామండి. చూడండి ఎంత చక్కగా రవ్వ అంతా జ్యూసీ జ్యూసీగా చాలా చక్కగా వచ్చేసింది. ఇప్పుడు షుగర్ అంతా కరిగిపోయింది మొత్తము. ఇలా ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి నేను ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యితోటే టేస్ట్ వస్తుందండి Rava Kesari. నెయ్యి ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత టేస్టీగా వస్తుంది. మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. అంతే అండి.
అంతే అండి, Rava Kesari రెడీ అయిపోయింది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో, చాలా జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీ Rava Kesari రెడీ అయిపోయిందండి. ఇంకెందుకు ఆలస్యము, ఇది ఒక బౌల్లోకి తీసుకొని దేవుడికి ఆరగింపు చేసేసేయాలండి. అప్పుడు మీ పిల్లలకి అండి ఎంతో టేస్టీగా ఎంతో ఇష్టంగా తింటారండి. చూడండి ఎంత జ్యూసీగా ఉందో. నాకైతే ఈ రెసిపీ చాలా చక్కగా వచ్చిందండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆరోగ్యకరమైన రెసిపీస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do like, share, comment చేయండి.